హాయ్ అండి, లేత లేత చింతకాయలు చూడగానే నాకైతే చింతకాయ పచ్చడి చేయాలనిపించింది. చింతకాయలంతా ఇలా బాగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ముకుడు పెట్టాక కొద్దిగా పల్లీలు, కాస్త శనగపప్పు, మినపప్పు వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మెంతులను వేసుకున్నాక కొద్దిగా జీలకర్ర, నువ్వులను వేసేసుకొని ఈ వేడికి ఫ్రై అయితే ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టి అదే ముకుల్లో కాస్త ఆయిల్ పోసి కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసేసుకున్నాక ఒక్కసారి అటు ఇటు కలుపుకున్నాక ఇందాక కట్ చేసిన చింతకాయ ముక్కలు వేసేసుకున్నాక వెల్లుల్లి వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసిన మిశ్రమాన్ని మొత్తంగా మిక్సీ గిన్నెలో వేసుకొని తగినంత ఉప్పు వేసుకున్నాక కొత్తిమీర, తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇంకొక ముకుడు పెట్టి ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకున్నాక కాస్త ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకైతే చాలా బాగుంటుందండి. Thank you.